చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి.
హలో దోస్తులు, ఈరోజు మీ అందరి కోసం వంకాయ ఆమ్లెట్ ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం వంకాయని నీట్గా కడుక్కొని మంట పైన కాల్చుకోవాలి. అలా కాల్చుకున్న తర్వాత పైన ఉన్న పొట్టుని నీట్గా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఒక గిన్నెలో ఒక ఎగ్ని వేసుకొని కొద్దిగా జీరా పౌడర్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము పక్కకు పెట్టుకున్న వంకాయని నీట్గా కడుక్కోవాలన్నమాట, మాడిపోయిన స్మెల్ రాకుండా. ఈ వంకాయని కొంచెం ఇలా స్ప్రెడ్ చేయాలి, మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఈ ఎగ్ మిశ్రమాన్ని దీనిపైన వేసేసి ఇంకా మంచిగా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పక్కన పెంక పైన కొంచెం ఆయిల్ వేసేసుకొని సిమ్లో పెట్టుకోవాలి మంటని. ఇంకా ఈ వంకాయని ఇంకా ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసేసి సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలన్నమాట. అంతే, రెడీ వంకాయ ఆమ్లెట్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరి కోసం వంకాయ ఆమ్లెట్ చేశాను. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను, చూడండి. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి.